హాయ్! హలో అండి. అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ శైలజ. ఎలా ఉన్నారండి? చాలా రోజుల తర్వాత అసలు నేనైతే చాలా మిస్ అవుతున్నాను. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you so much అండి. ఇంతగా సపోర్ట్ చేస్తున్నారు. 5K subscribers అయ్యారు. కానీ వీడియోస్ అయితే లాంగ్ వీడియోస్ అయితే ఎవ్వరూ చూడట్లేదని లాంగ్ వీడియోస్ అయితే చేయట్లేదు. అలా నా హెల్త్ కూడా కొంచెం సహకరించలేదు. అందుకే లాంగ్ వీడియోస్ అయితే చేయట్లేదు. ఈరోజు అయితే మరొక లాంగ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఎందుకు అంటే వీడియోస్ చూడట్లేదనే బాధలో మళ్ళీ ప్లస్ టైం లేక ఆరోగ్యం సహకరించక చేయలేదు. ఈరోజు అయితే నేను వీడియో క్లారిటీగా ఇప్పటి నుంచి లాంగ్ వీడియోస్ మీకు వస్తూనే ఉంటాయి. డైలీ రొటీన్ vlogs వస్తాయి. ప్లీజ్ ఎవ్రీవన్ చూడండి, ఫాలో అవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే వీడియో కోసం ఇన్ని రోజులు ఏదన్నా తీసుకుందామంటే యూట్యూబ్లో సక్సెస్ అవుతుందా, మనీ వస్తాయా రావా అనే థాట్లో ఉండి ఏమంటారు, ఛానల్ అయితే మానిటేషన్ అయింది, గూగుల్ పిన్ వచ్చింది. $100 ఎప్పుడు కావాలండి, ఇంకా కావట్లేదు. ప్లీజ్ మీరందరూ కొంచెం సపోర్ట్ చేయండి. $100 అవుతాయి. నాకు కూడా అందరిలాగా కొంచెం వచ్చినా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఓకే అండి, నేనైతే మీషో నుండి ఒక ప్రోడక్ట్ అయితే తీసుకున్నాను. అది మన వీడియో కోసం మాత్రం. యూట్యూబర్స్ అండ్ ఇన్స్టా పేజ్ reels చేసే వాళ్ళకి, యూట్యూబ్స్ చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. నేను మరీ అంత పెద్ద కెమెరాలు అవి ఇవి ఏం తీసుకోలేదు. ఓన్లీ ఒక ట్రైప్యాడ్ రింగ్ లైట్ అని తీసుకున్నాను. తక్కువ మనీతో మంచిగా వచ్చింది. అదేంటో మీతో షేర్ చేద్దామని ఈరోజు అయితే తీసుకొచ్చాను. ఓకే అండి, చూద్దామా ఎలా ఉందో. వచ్చింది, మీ ముందే నేను కట్ చేస్తాను. రెండు బాక్సులు ఇచ్చాడు. ఇది ఒక బాక్సు, ఇది ఒక బాక్సు. ఫస్ట్ ఇందులో ఏముందో చూద్దాం. ఏదో విధంగా అయితే ఓపెన్ చేశాను. చూద్దాం ఇప్పుడు ఎలా వచ్చింది ఏంటి అనేది. ఓకే అండి, రింగ్ లైట్ అండి. ఓకే అండి, ఇదైతే వచ్చింది. దీంతో ఇది ఒకటి ఇచ్చారు అండ్ ప్లస్ ఇది ఒకటి ఇచ్చారు అండ్ ఇది ఒకటి ఇచ్చారు. ఇదైతే నాకు ఫిట్టింగే రాదు, చూద్దాం. నెక్స్ట్ స్టాండ్ ఎలా వచ్చిందో చూద్దాం. ఇదైతే స్టాండ్ అండి, చూడండి చాలా బాగా వచ్చింది స్టాండ్. ఇది స్టాండ్, ఇది రింగ్ లైట్ వచ్చేసింది చూడండి.
చూడండి ఇలా అయితే ఉంది. ఇక్కడ 3 పిన్స్ ఇవి వచ్చాయి. ఇప్పుడు ఇవి ఫిట్ చేయడం. ఇప్పుడైతే దీనికి ఇక్కడ ఒక పిన్ ఇచ్చారండి. ఆ పిన్కి అయితే ఇది ఫిట్ చేయాలనుకుంటా, మేబీ ఫిట్ చేసి చూపిస్తా. ఇట్లయితే కింద ఒక పిన్ ఫిట్ చేశాను, ఇట్లా పైన ఒకటి, ఇది ఒకటి ఫిట్ చేశాను. ఇది రింగ్ లైట్ అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఒక పిన్ ఇచ్చారు కదా, ఇది ఈ స్క్రూకి అయితే ఫిట్ చేద్దాం. ఈ స్క్రూకి అయితే మనం ఫిట్ చేద్దాం. ఓకే అండి, ఎలా అనిపించింది చూసుకోండి. ఇలా అయితే వచ్చేసింది రింగ్ లైట్. ఇక్కడ మనం ఇది ఛార్జ్ పిన్ పెట్టుకుందాం. నేనైతే ఛార్జింగ్ పెట్టానండి. ఇట్లా లైట్ వచ్చేసింది. ఈ పవర్ బ్యాంక్ ఇక్కడ ఉంది కదా, ఛార్జింగ్ పెట్టేసా. చూడండి, షేడ్ అవుతూ ఉన్నాయి. ఓకే అండి, నేనైతే రింగ్ లైట్ తీసుకున్నాను. ఎలా ఉంది ఏంటి అని కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో నేను ఉంటాను. నేను మీ శైలజ. Until bye, keep smiling.